ప్రభుత్వం అంగీకరించకపోతే మీరు రిజైన్ చేస్తారా పాస్టర్గా?
ప్రభుత్వానికి లోబడి ఉండమన్నది బైబిల్.
ప్రభుత్వానికి ఎప్పుడు లోబడమంది? ప్రభుత్వం సువార్త ప్రకటించొద్దు అని చెప్తుంది, లోబడతారా? ప్రభుత్వానికి ఎంతవరకు లోబడతాం? దేవుడికి లోబడే విషయంలో క్లాష్ రానంత వరకు లోబడతాం. ప్రభుత్వం ఒక ప్రతిమను పెట్టి మొక్కమంటుంది. ఎందుకు షద్రకు మేషాకు అబేద్నెగోలు ప్రభుత్వాజ్ఞకి లోబడలేదు? ప్రభుత్వాజ్ఞ కాదా? ప్రార్థన చేయకూడదు అనే ఒక తాకీదు తీసుకొచ్చారు దానియేలుకి, ప్రభుత్వాజ్ఞ కాదా? ఎందుకు లోబడలేదు? ప్రభుత్వానికి లోబడాలి. రోమాపత్రిక 13వ అధ్యాయం మొదటి నుంచి చదవండి, 6వ వచనం దాకా. అధికారములన్నీ దేవుని వలన కలిగినవి. నేను ప్రభుత్వ అధికారానికి ఎప్పుడు లోబడతాను? దేవుని అధికారానికి ధిక్కరించనంత వరకు లోబడతాను. దేవుని అధికారాన్ని ధిక్కరించే పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎవరికి లోబడను.